ఇది ఆవు నెయ్యి.
అవునే, ఓకే. గియా గియా గియా.
అమ్మయ్య, కూరగాయలు కొని తిరిగి తిరిగి నేను, నా పాప, మా క్యూటో, మా అమ్మ అందరం అలసిపోయాము. ఈరోజు సండే కదా అని చెప్పి రైతు బజార్ ప్లాన్. ఇంతకుముందు పాప రాకముందు నేను క్యూటో రెగ్యులర్గా రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చేవాళ్ళం అనమాట. ఇంటి నుంచి సంచులు అవన్నీ తీసుకెళ్ళి. కానీ ఈ మధ్య వీలవ్వట్లేదు. వీలవ్వట్లేదంటే ఇంకా పాప వచ్చిన తర్వాత అసలు అసలు వెళ్ళలేదు. వన్ వీక్లో డెలివరీ అన్నప్పుడు కూడా నైన్త్ మంత్లో కూడా నేను వెళ్ళి కూరగాయలు తీసుకున్నా. కానీ డెలివరీ తర్వాత అస్సలు వెళ్ళలేదు పాపను తీసుకుని. ఇదే ఫస్ట్ టైం అనమాట రైతు బజార్కి వెళ్ళడము. డెలివరీ తర్వాత ఫస్ట్ టైం రైతు బజార్కి వెళ్ళడం అట్లా. సో పార్కింగ్ చేసుకోవచ్చు కదా, ఎవ్రీ వీకెండ్ ఫుల్ రష్ ఉంటుంది అనమాట. వీక్ డేస్లో వెళ్ళినప్పుడు మాత్రం మీకు ఫ్రీ పార్కింగ్ ఉంటుంది, ఫుల్ ప్లేస్ ఉంటుంది. కానీ వీకెండ్ అవ్వడం వల్ల అస్సలు పార్కింగ్ ప్లేస్ లేదు. ఎక్కడెక్కడో పెట్టి మళ్ళీ ఆ ట్రాఫిక్ పోలీస్ కనిపించినప్పుడు లోపల ఉన్నా కానీ ఏంటో భయం, రోడ్డు మీద పెట్టేస్తే మళ్ళీ తీసుకెళ్ళిపోతే అదొక ప్రాబ్లం అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి ఓకే అని అంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత పార్కింగ్ ఓకే అనుకున్న తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పరిగెత్తుకొని పెట్టామన్నమాట. సో ఇక్కడికే ఎందుకు రావాలి అంటే ఇక్కడ మీకు ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ దొరుకుతాయి. వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్ ఉంటాయి, మెనీ ఆప్షన్స్ ఉంటాయి. చాలా ఫార్మర్స్ ఇక్కడ డైరెక్ట్గా సెల్లింగ్ చేస్తారు కాబట్టి ఎక్కడైనా కంపేర్ చేసుకొని మీకు నచ్చింది తీసుకోవచ్చు అనమాట. ఫ్రెష్ ఉంటాయి అన్నీ. అండ్ ఇక్కడ తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఇంకోటి డైరెక్ట్ కాబట్టి తక్కువ ప్రైజెస్ ఓకే. ఇంకా ఈ పపాయ ఆర్గానిక్ అంటే ఆయన డైరెక్ట్ ఫామ్ నుంచి తెస్తారంట. ఆర్గానిక్ పపాయ అని ఫార్టీ రూపీస్ కేజీ ఇచ్చాడు. టేస్ట్ చాలా బాగుండే. నెక్స్ట్ డే తినమన్నాడు అనమాట.
ఎప్పుడు ఇక్కడ ఉంటే ఇక్కడికి వచ్చి మంచి బొప్పాయి తీసుకొని పోండి, ఓకేనా?
మందు లేకుండా పండిస్తాం.
మందులు లేకుండా ఆర్గానిక్ ఇది.
ఆర్గానిక్ ఫార్టీ కేజీ అని చెప్పారు. సో మేము పెద్దది తెచ్చుకున్నాము. టేస్ట్ చాలా బాగుండే, టేస్ట్ చాలా బాగుండే, చాలా స్వీట్ ఉండే కాయ. ఈ జాగ్రత్త చూడండి, ఈ కాయలు యాక్చువల్లీ ముదిరిపోయినవి, అయినా పచ్చడి చేసుకోవచ్చు అని ఎందుకు అని ఒక అంకుల్ అడిగితే పచ్చడికని చెప్తున్నాడు అనమాట. మా చెట్టు మీద చాలా ఉన్నాయి, ఏం అమ్ముతారో ఏమో అని అనుకుంటే తెలిసి తెలియకు అందరికి తెలిసే కావచ్చు ఏమో తెలియదు, కానీ అందరు మాత్రం ఫస్ట్ లోపలికి వెళ్ళిపోయి అక్కడ నుంచి మళ్ళీ రివర్స్లో షాపింగ్ చేసుకుంటూ వస్తారు. ఇది తెలుసో తెలియకో అందరు అట్లనే చేస్తారు, మేము కూడా అట్లా అయితే నేను కంపేర్ చేసుకుంటూ రావచ్చు కదా ప్రైజెస్, సో అట్లా ఈజీ ఉంటుంది. గుమ్మడికాయలు ఒక ట్వంటీ రూపీస్ హాఫ్ పీస్ ఇస్తున్నారు, అదైతే చాలా బెటర్. అది ఇంకా బూడిద గుమ్మడికాయ కూడా ఇస్తున్నారు, జ్యూస్ చేసుకోవచ్చు మంచిగా, వెరీ హెల్తీ, చాలా చాలా డీటాక్స్ చేసే దాంట్లో ఫస్ట్. నా ఫేవరెట్ వెజిటేబుల్ అయితే కాలీఫ్లవర్, ఏమో ఎందుకో తెలియదు, ఇదంటే చాలా ఇష్టం. గ్రియాక్ కూడా కొత్త ప్లేస్ కదా, చుట్టూ తిరుగుతూ కలర్స్ ఎంజాయ్ చేస్తుంది, అన్నీ చూస్తుంది. Rythu Bazar everyday six thirty morning నుంచి ఎయిట్ వరకు ఉంటుంది అనమాట నైట్. కానీ ఓన్లీ ఫ్రైడే ఉండదు, ఆ రోజు హాలిడే, ఆ రోజు బంద్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను, ఇక్కడ యాక్చువల్లీ ప్రైజెస్ అక్కడ రైతు బజార్ వాళ్ళే నిర్ణయిస్తారనమాట. ఆ రైతు బజార్లో పెట్టిన ప్రైజెస్కి మాత్రమే కూరగాయలు అమ్మాలి. అక్కడ మీకు ఆల్రెడీ ఎక్కడో అక్కడ మెన్షన్ చేసి ఉంటారు, అక్కడ స్లేట్స్ పైన కనిపిస్తూ ఉంటాయి వెనకాల బోర్డు పైన.
చూసి అబ్జర్వ్ చేస్తూ తీసుకోవచ్చు. మీకు కంటిన్యూస్గా మైక్లో చెప్తూనే ఉంటారు ఇది ఇంత ప్రైస్, ఇది ఇంత ప్రైస్ అని. సో ప్రాబ్లం ఉండదు. రైతు బజార్లో కొసరు అంటారు కదా, అది ఎక్కువనే చేస్తారు ఎప్పుడైనా. అందుకే అందరు ఇంట్రెస్ట్ చూపిస్తారు రైతు బజార్కి రావడానికి. ఇంకా డైరెక్ట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రైజెస్ తక్కువ వస్తాయి. ఇంకా లీఫీ వెజిటేబుల్స్, ఆకుకూరలు తినే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. బయట ముప్పై రూపాయలకి ఇరవై రూపాయలకి ఎంత చిన్న కట్టలు ఇస్తున్నారు, కానీ రైతు బజార్లో అట్లా ఉండదు. మీరు పెట్టిన దానికి కరెక్ట్గా వస్తుంది అనిపిస్తుంది. మేము నెయ్యి ఎప్పుడు నీలమ్మ అని ఒక ఒక అమ్మ ఉంటుంది, ఆ అమ్మ దగ్గరే తీసుకుంటాం అనమాట. ఎందుకో బాగుంటుంది, టేస్ట్ బాగుంది అనిపిస్తుంది, అందుకే తీసుకుంటాము. ఆమెకి వచ్చే ముందే కాల్ చేసి వచ్చి తీసుకుంటాం అనమాట. మేము వచ్చేలోపు ఓకే ఈరోజు వస్తా, గంటలో వస్తా అట్లా అని చెప్తుంది ఆమె. ఆమె కాకుండా ఇక్కడ చాలా మంది అమ్ముతారు, మొత్తం ఫైటింగ్ ఉంటుంది అనమాట వాళ్ళ మధ్య. యాక్చువల్లీ ఏమైందంటే నేను లోపలికి వెళ్తున్నప్పుడు ఒక అమ్మ నెయ్యి డబ్బు ముందు పెట్టుకొని రారా అని అంటే పొయ్యి చూస్తా, మొత్తం చూసి వస్తా, కొనుక్కొని వస్తా అని చెప్పిన అనమాట వెళ్ళే ముందు. కానీ అది ఏమైందంటే ఆమె నీలం అనుకున్నాను నేను, ఆమెకు మొహం గుర్తులేదు. ఓకే ఈమె కాదు అనుకొని నాకు తర్వాత వచ్చిన తర్వాత అర్థమైంది. ఏ తీసుకో అమ్మా బిడ్డ, పోయినావు కదా, వచ్చిన ముందు తీసుకుంటావు కదా అని అన్నది. పోనీ తీసుకుందాము అన్న అది ఏదో టెన్ రూపీస్ ట్వంటీ వంద అయినా పర్లేదు ఏదో చెయ్యొచ్చు, కానీ మరీ నెయ్యి తీసుకోమంటే కష్టం కదా చెప్పాను అనమాట. ఇంకా క్లియర్గా ఓకే ఎవ్రీ టైం ఈమె దగ్గర తీసుకుంటాము, కొంచెం కన్ఫ్యూజ్ అయినామమ్మా అని చెప్పిన. ఇంకా ఇంకా నీలమ్మ నన్ను వెనకాల వేసుకుంటూ వస్తుందన్నమాట. ఎవ్రీ టైం నా దగ్గర తీసుకుంటుంది ప్రతిసారి, ఏమనుకోకు అని చెప్పి సరే అని చెప్పి పంపించింది.
దగ్గర
తీసుకుంటారు. తీసుకొని రాము ఇంత దూరం, కొనేటోళ్ళ దానికే వస్తాం. మాకు ఫోన్ చేసే కొండ పోతారు.
Very good.
లేవు పెద్ద నేనే చేస్తాను.
నువ్వే చేస్తావా నెయ్యి? నువ్వే చేస్తావు.
పాలు వింటాం, పాలు కాస్తాం, తోడేస్తాం, తోడేస్తాం, పెరుగు తీస్తాం, మీగడ తీసి గిన్నెలు వేసి కాస్తాం, పెరుగు హోటళ్ళు ఇచ్చేస్తాం.
ఆ? ఆ, ఆ, ఓకే. ఆ, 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 ఓకే.
ఇక తెచ్చి ఎవరైనా ఫోన్ చేస్తే మీ ఫ్రెండ్లకు తెచ్చి ఇచ్చేస్తాం.
ఆ, ఓకే. నెంబర్ ఉంది ఇప్పుడు నా దగ్గర.
ఇది
ఓకే. ఇది గేదె నెయ్యి అంటే మన భాషలో బర్రె నెయ్యి, ఆవు నెయ్యి.
బర్రె నెయ్యి, ఇది ఆవు నెయ్యి.
ఓకే,
ఇది మన భాషలో ఆవు నెయ్యి బర్రె నెయ్యి అంటాం.
అంతే.
ఆంధ్రలో ఏం గేదె అంటే ఏంటిది, బర్రె అంటే ఏంది అని నవ్వుతారు. అందుకనే గేదె అని అలకగా అంటాం.
నీలమ్మ సంక్రాంతి వస్తుంది కదా, రెండు కిలోలు తీసుకో బిడ్డ, అప్పలు చేసుకోవచ్చు అని నన్ను కన్విన్స్ చేస్తుంది. కన్విన్స్ చేస్తుంది కొంచెం కొంచెం తగ్గించియమ్మా అంటే మళ్ళీ అట్లా ఎట్లుంటుంది బిడ్డ అని మళ్ళీ అంటుంది. నేను మీ దగ్గరికి ప్రెగ్నెంట్ అయినప్పుడు వచ్చినా, ప్రెగ్నెంట్ అయిన తర్వాత వచ్చినా, ఆ జర్నీలో వచ్చినా, మళ్ళీ ఇప్పుడు బేబీని పట్టుకొని కూడా మళ్ళీ. యాక్చువల్లీ నేను క్యాన్ తెద్దాం అనుకున్నా, క్యాన్ తెద్దాం అనుకుని మర్చిపోయినా, అందుకనే ప్లాస్టిక్ కవర్లో పోస్తుంది. నీట్గా కట్టిస్తుంది కానీ ప్రాబ్లం లేదు. ప్లాస్టిక్ వద్దనుకుంటే క్యాన్లో తీసుకుపోతే దాంట్లో వేసేస్తుంది మంచిగా. సిక్స్ హండ్రెడ్ కేజీ చెప్పిందనమాట బర్రె నెయ్యి, అంటే గేదె నెయ్యి. సిక్స్ హండ్రెడ్ కేజీ చెప్పింది. మీరు అడిగి తీసుకోవచ్చు, తగ్గిస్తే తగ్గిస్తే, లేకపోతే లేదు. మెజర్ చేసి నీట్గా ప్యాక్ చేసి ఇస్తుంది, అస్సలు లీక్ అవ్వదు, అంత బాగా ప్యాక్ చేసి ఇస్తుంది.
బయట రోడ్లో తీసుకుంటున్నాము అన్హైజీనా అని ఆలోచిస్తే తెలియని ఎట్లా తయారు చేస్తారో, ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుందో తెలియని ప్యాకెట్ నుంచి తీసుకోవడం కంటే బెటరే కదా. కానీ నీలమ్మే డైరెక్ట్ తె తెస్తుంది కాబట్టి ఆమెను అడగొచ్చు కదా, సో ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా తీసుకుంటేనే బెటర్ అనిపించింది నాకు. సో అందుకే మేము కంటిన్యూస్గా ఈమె దగ్గర తీసుకుంటున్నా. అంతే గాయస్ ఈ video. Thank you for watching this video. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హకునా matata, don't worry, be happy. Thank you. Shopping నెయ్యి అంతా అయిపోయింది. సో ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాం. గ్రియా ఎక్సైట్ అవుతున్నాను చూసి.